BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP mega DSC notification రిలీజ్కు సిద్ధమవుతోంది. మరోపక్క ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదలై మరి దరఖాస్తు ప్రక్రియ మరోపక్క కొనసాగుతోంది. ఇక ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఏవైతే మరి ప్రభుత్వానికి వినతి పత్రాల ద్వారా సమర్పిస్తున్నారో వాటన్నిటినీ కూడా ప్రభుత్వం పరిశీలిస్తోంది. మరి చాలా మంది ఏపీ టెట్ కు అలాగే ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి మాకు సమయం కావాలి అని అంటే మరి ప్రభుత్వం అయితే ఏపీ టెట్ ప్రిపరేషన్ కు తొంభై రోజుల సమయం, అలాగే ఏపీ డిఎస్సి ప్రిపరేషన్ కు కూడా తొంభై రోజుల సమయం ఇవ్వాలి అని ప్రభుత్వం మరి అనుమతించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏపీ టెట్ జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి కొత్త తేదీలు కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఇక దాంతో పాటు మొన్ననే మనకు ఏపీ టెట్ పరీక్ష నిర్వహించినప్పటికీ కొత్తగా బీఈడి మరియు డిఈడి పూర్తయినటువంటి అభ్యర్థులు కావచ్చు, లేదా ఇంతవరకు ఏపీ టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు కావచ్చు, వారంతా కూడా మాకు కూడా మెగా డిఎస్సికి అవకాశం కల్పించండి, మరోసారి ఏపీ టెట్ పరీక్ష నిర్వహించి అని మరి ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడంతో ఆ వివిధ ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, లేదా విద్యార్థి సంఘాలు కావచ్చు, లేదా ఎమ్మెల్సీలు కావచ్చు, వీరంతా కూడా ప్రభుత్వాన్ని కోరడంతో మరి ప్రభుత్వం అయితే మరోసారి ఏపీ టెట్ పరీక్ష నిర్వహించే ఏపీ డిఎస్సి పరీక్ష నిర్వహిస్తాం అంటూ దానికి కూడా అనుమతించడం జరిగింది. మరి ప్రస్తుతానికైతే ఇంకా చాలా మంది మరి వయోపరిమితి పెంచాలి అని కోరుతూ ఉన్నారు. మరి దాన్ని కూడా ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇప్పుడు మరి ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థుల నుంచి మరో కొత్త డిమాండ్ అనేది రావడం జరుగుతోంది. అదే ఏంటి అంటే ఏపీ టెట్ అలాగే ఏపీ మెగా డిఎస్సి పరీక్షలను ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్ విధానంలో నిర్వహించండి అంటూ మరో కొత్త డిమాండ్ను మరి ఇక్కడ నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు తెర మీదకు తీసుకొస్తున్నారు. మరి ఇప్పటి వరకు ఇచ్చినట్టు మరి ఇప్పటి వరకు చాలా మంది కోరినటువంటి డిమాండ్స్ అన్ని కూడా ఒక ఎత్తు అయితే, మరి ఇప్పుడు మరి ఏదైతే వినతి పత్రం ప్రభుత్వానికి ఇస్తున్నారో మరి ఆఫ్లైన్ లో పరీక్షలు నిర్వహించాలి అనేది ఇక్కడ కొద్దిగా క్లిష్టతరమైనటువంటి వినతి అని మనం ఇక్కడ చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు ఏపీ టెట్ పరీక్షలు మరియు ఏపీ డిఎస్సి పరీక్షలన్నీ కూడా ఆన్లైన్ విధానంలోనే నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా మరి అభ్యర్థులు చెబుతున్నటువంటి విషయం ఏంటి అంటే ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి పరీక్షలను ఆన్లైన్ లో నిర్వహించడం ద్వారా ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని కంప్యూటర్స్ ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్స్ లేవు కాబట్టి మరి విడతల వారీగానే పరీక్షలు నిర్వహించాలి. ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి పరీక్షలు నిర్వహించాలి అంటే దాదాపుగా పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల వరకు సమయం అనేది పడుతుంది. అలా కాకుండా మరి ఆఫ్లైన్ విధానంలో నిర్వహిస్తే కేవలం రెండు మూడు రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఒకే క్వశ్చన్ పేపర్తోనే పరీక్ష అనేది నిర్వహించొచ్చు అనేది ఇక్కడ వారు చెప్తున్నటువంటి వాదన. మరో మరో విషయం ఏంటి అంటే ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహించినప్పుడు ఒక సెషన్ కు పేపర్ ఈజీగా రావచ్చు, మరో సెషన్ కు పేపర్ టఫ్ గా రావచ్చు. ఇలా అభ్యర్థుల మధ్య వ్యత్యాసం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఆన్లైన్ పరీక్షలు నిర్వహించినప్పుడు. అదే ఆఫ్లైన్ పరీక్షలు నిర్వహిస్తే అటువంటి వ్యత్యాసం అనేది చాలా వరకు ఉండదు, అభ్యర్థులకు చాలా మంచి జరుగుతుంది ఈ ఆఫ్లైన్ విధానం ద్వారా అంటూ మరో విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇక ఆఫ్లైన్ విధానంలో అయితే పరీక్షా కేంద్రాలు ఆల్మోస్ట్ అందరు అభ్యర్థులకు కూడా జిల్లా కేంద్రంలోనూ మరి ఎక్కువగా కేటాయించడం జరుగుతుంది. వారికి దగ్గరగా ఉన్నటువంటి కేంద్రాలనే కేటాయిస్తారు. అదే మనకు ఆన్లైన్ విధానంలో అయితే చాలా దూర ప్రాంతాల్లో సెంటర్స్ అనేవి కేటాయిస్తారు. దానివల్ల చాలా మంది అభ్యర్థులు ఈ పరీక్ష రాయడం ఒక ఎత్తు అయితే ఆ పరీక్షా కేంద్రానికి చేరుకోవడం మరి మరో ఎత్తు అవుతుంది. చాలా మంది ఆ పరీక్షా కేంద్రాలకు వెళ్ళలేక పరీక్షలు రాయకోకుండా మానేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే వారు ఉన్నటువంటి జిల్లా కేంద్రంలో కాకోకుండా పక్క జిల్లా కేంద్రాలు, ఇంకా కొద్ది మందికి పక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి కేంద్రాలు, అంటే హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇలా వేరే రాష్ట్రాలకు సంబంధించినటువంటి కేంద్రాలు కూడా అభ్యర్థులు కేటాయించిన సందర్భంలో చాలా మంది అభ్యర్థులు మరి పరీక్షలు కూడా రాయకుండా మానేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఆ పరీక్షా కేంద్రాలకు చేరుకోవడానికి చాలా వ్యయ ప్రయాసలకు అభ్యర్థులు లోనవుతారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత పరీక్ష రాయడం మరి వారు అనుకున్నంత వారు అనుకున్నంతగా పరీక్షను రాయలేకపోయా పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి పరీక్షలను ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్ విధానంలో నిర్వహిస్తే బాగుంటుంది అంటూ మరో కొత్త వినతిని ప్రభుత్వాన్ని ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సిలను ఆన్లైన్ లో కాకుండా ఆఫ్లైన్ లో నిర్వహించండి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి. ఆన్లైన్ పరీక్షలతో ఎన్నో ఇబ్బందులు, రాష్ట్రంలో అభ్యర్థుల సంఖ్యకు తగ్గ ఆన్లైన్ సెంటర్లు లేని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో జరగనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా ఏపీ టెట్, అలాగే ఉపాధ్యాయ భర్తీ పరీక్ష అనగా ఏపీ డిఎస్సిలను గతంలో వలె ఆఫ్లైన్ లో నిర్వహించాలని పలువురు టెట్ డిఎస్సి అభ్యర్థులు, విద్యావేత్తలు కోరుతున్నారు. ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహించగలిగే సౌకర్యం, వసతులు కలిగిన కంప్యూటర్ సంస్థలు, టెక్నికల్ విద్యా సంస్థల కొరత వలన అభ్యర్థులకు పక్క జిల్లాలు లేదా పక్క రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలను కేటాయిస్తున్నారు. ఫలితంగా నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు చాలా బాధలు పడుతున్నారు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ టెట్ డిఎస్సి పరీక్షలను ఆఫ్లైన్ లో నిర్వహించాలని కోరుతున్నారు. ఆఫ్లైన్ లో నిర్వహించాలి అంటూ మరి ఇక్కడ కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో చాలా మంది విద్యావేత్తలు ఇక్కడ వారి యొక్క అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. మరి ఒక్కొక్కరిగా వారి యొక్క అభిప్రాయాలను చూసినట్టయితే పరీక్షలను ఆఫ్లైన్ లో నిర్వహించాలి అంటూ షేక్ గైబు Valli, Youth Education Empowerment and Welfare Association EVA Anantapuram వారు వారి అభిప్రాయం తెలియజేస్తున్నారు. టెట్ డిఎస్సి పరీక్షలను ఆన్లైన్ లో నిర్వహించడం వల్ల ఒకే కేటగిరీకి చెందిన అభ్యర్థులకు వేరువేరు ప్రశ్నాపత్రాలు వస్తాయి. ఒకే కేటగిరీ అభ్యర్థులకు వేరువేరు తేదీల్లో వేరువేరు ప్రశ్నాపత్రాలు రావడం వలన ప్రశ్నాపత్రాల స్థాయి కూడా వేరువేరుగా ఉంటుంది. కొంతమంది అభ్యర్థులకు కఠినంగా, కొంతమందికి సరళంగా ఉండే అవకాశం ఉంది. ఒకే కేటగిరీ ఒకే సబ్జెక్టులో పరీక్షలు రాసి టెట్ డిఎస్సి అభ్యర్థులకు సమాన న్యాయం జరగాలంటే ఆఫ్లైన్ లో పరీక్షలు నిర్వహించాలి. పైగా ఆన్లైన్ పరీక్షల నిర్వహణకు దాదాపు ఇరవై రోజుల సమయం పడుతుంది. ఆఫ్లైన్ ద్వారా పరీక్షలకు రెండు మూడు రోజుల్లో నిర్వహించవచ్చు. విద్యారంగ సమస్యలపై తక్షణమే స్పందించే యంగ్ అండ్ డైనమిక్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ విషయాన్ని కూడా పునఃపరిశీలన చేసి టెట్ డిఎస్సీలను ఆఫ్లైన్ లో నిర్వహించాలని కోరుతున్నారు. ఇక ఆన్లైన్ పరీక్ష ఖర్చుతో కూడుకున్నది అంటూ P Raviprasad Reddy, standing committee సభ్యులు, ఆంధ్రప్రదేశ్ హిందీ ప్రచార సభ కడప వారు వారి అభిప్రాయం తెలియజేస్తున్నారు. గతంలో ఆఫ్లైన్ లో పరీక్షల విధానం ఉన్నప్పుడు అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. పరీక్షా కేంద్రాలు అభ్యర్థుల సొంత జిల్లాల్లో ప్రధానంగా అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండే జిల్లా కేంద్రాల్లో ఉండేవి. ఈ ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత టెట్ డిఎస్సి అభ్యర్థులకు కష్టాలు మొదలయ్యాయి. పరీక్షలు పాస్ అవడం ఒక ఎత్తు అయితే పరీక్షా కేంద్రాలకు చేరుకోవడం ఇంకొక ఎత్తు. అభ్యర్థుల సొంత జిల్లాల్లో కాకుండా పక్క జిల్లాలు, దూర జిల్లాలు, పక్క రాష్ట్రాలకు కూడా సెంట్రల్ సెంటర్లు కేటాయిస్తున్నారు. ఇది అభ్యర్థులకు చాలా ఖర్చుతో కూడుకున్నది. దీని వలన అభ్యర్థులకు సమయం, డబ్బు రెండు రెట్టింపు ఖర్చు అవుతున్నాయి. ఇంకా మరో పక్క అభ్యర్థుల సంఖ్యకి తగ్గ ఆన్లైన్ సెంటర్లు లేవు అంటూ కోనే శశిధర్, జనరల్ సెక్రటరీ, హిందీ మంచ్ విశాఖపట్నం వారు వారి అభిప్రాయం తెలియజేస్తున్నారు. అభ్యర్థుల సంఖ్యకి తగ్గ ఆన్లైన్ సౌకర్యాలు గల కంప్యూటర్ సంస్థలు, టెక్నికల్ కాలేజీలు మన రాష్ట్రంలో లేవు. లక్షల సంఖ్యలో టెట్ డిఎస్సి పరీక్షలకు హాజరవుతారు. ఫలితంగా పక్క జిల్లాలు, పక్క రాష్ట్రాల్లో ఆన్లైన్ కేంద్రాలు, పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టెట్ పరీక్షలకు రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఏడు మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ సంఖ్యకు తగ్గ ఆన్లైన్ సెంటర్లు లేవు. ఫలితంగా అభ్యర్థులకు సుదూర ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయిస్తున్నారు. పరీక్షల నిర్వహణ ఒక ప్రహసనంలా పదహైదు నుండి ఇరవై రోజులు పడుతుంది. సుదూర ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయించబడిన అభ్యర్థుల మానసిక వేదన అంతా ఇంతా కాదు. పరీక్ష రాయడం మానే మానేయలేని స్థితి, సుదూర ప్రాంతాలకు రాయడానికి వెళ్ళలేని పరిస్థితి. గతసారి హైదరాబాద్, బెంగళూరు తదితర సుదూర ప్రాంతాలు పక్క రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయించడం చూసి అందరూ ముక్కున వేలేసుకున్నారు.
ఇక అభ్యర్థులకు ఎక్కువ మేలు జరిగే పద్ధతులు నిర్వహించాలి అంటూ సురంగి మోహన్ రావు, జోనల్ అధ్యక్షులు, ఏపీ ఇంటలెక్చువల్స్ ఫోరం శ్రీకాకుళం వారు వారి అభిప్రాయం తెలియజేస్తున్నారు. ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ పద్ధతులు రెండిట్లోనూ లాభ నష్టాలున్నాయి. ఆన్లైన్ విధానం వలన పరీక్షల నిర్వహణకి ఎక్కువ అంటే రెండు మూడు వారాల సమయం పడుతుంది. అభ్యర్థుల సంఖ్యకి తగ్గ ఆన్లైన్ సెంటర్ల కొరత నెలకొని ఉంది. సంబంధిత అన్ని వర్గాల అభిప్రాయాలను తీసుకుని టెట్ డిఎస్సి అభ్యర్థులకు ఇబ్బందులు లేని ఎక్కువ మేలు కలిగే విధానంలో పరీక్షలు నిర్వహించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి చేస్తున్నాం అంటూ ఇక ఇక్కడ మనం ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి పరీక్షలు ఆఫ్లైన్ లోనే నిర్వహించండి అంటూ మరి చాలా మంది అభ్యర్థులు అలాగే మరి విద్యావేత్తలు ఇక్కడ కోరుతున్న విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఆన్లైన్ విధానం ద్వారా కొన్ని అవాంతరాలు అనేవి ఉన్న విషయం మనం ఇక్కడ గమనించాం. ఆన్లైన్ విధానం ద్వారా మరి ముఖ్యంగా కొద్ది మందికి పేపర్ ఈజీగా మరి కొద్ది మందికి పేపర్ టఫ్ గా రావడం జరుగుతుంది. మరి దీనికి నార్మలైజేషన్ ప్రక్రియ పాటిస్తామని చెబుతున్నప్పటికీ మరి అభ్యర్థులకు నమ్మకం అనేది కుదరడం లేదు. మరోపక్క మరి ఒకే రోజు పరీక్షలు నిర్వహించాలంటే ఆన్లైన్ విధానం వల్ల సాధ్యం కాదు, అది కేవలం ఆఫ్లైన్ విధానం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. మరి ఈ సాధక బాధకాలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని పరీక్షలను ఆఫ్లైన్ విధానంలో నిర్వహిస్తే బాగుంటుంది అంటూ మరి చాలా మంది అభ్యర్థులు ఇక్కడ కోరడాన్ని మనం గమనిస్తున్నాం. మరి మీ యొక్క అభిప్రాయం ఏంటి అనేది ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.